చెప్తాను ఒకటే, బీసీలు ప్రతి గ్రామంలోనూ బీసీలని రెచ్చగొడతా ఉన్నారు వాళ్ళు. కానీ బీసీలు ఎవరు కూడా రగళ్ళకు వచ్చే పరిస్థితిలో లేరు. తెలుసుకున్నారు వీళ్ళు మోసకాలు, వీళ్ళు కేసుల్లో ఇరికిచ్చి మా పరిణామాల్ని వేరే వాళ్ళతో పండబెట్టే పరిస్థితి వస్తుంది మాకు, మేము ఈ పని చేయకూడదు అని వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఈ పొద్దు ఈ పొద్దు ఆత్మకూరు మండలం సిద్ధరాంపురంలో దాడి చేసినా మీ బంధువులే చేసినారు, రామగిరిలో నాగిరెడ్డి మీద దాడి చేసినా మీ బంధువులే చేసినారు, పాపిరెడ్డిపల్లిలో దాడి చేసిండేది మీ బంధువులే చేసినారు. అంటే బీసీలు ఎస్సీ ఎస్టీలు మీ మీద ఎవరు కూడా వేరే వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి లేదు. ప్రశాంతంగా బతకాలనుకున్నారు, ప్రశాంతంగా జీవించాలనుకున్నారు. నువ్వే ఫ్యాక్షన్ రెచ్చగొట్టేటట్లా చేస్తున్నావు. అలాగే ఇది మామూలుగా వాళ్ళ వాళ్ళకి వ్యక్తిగత ఖర్చులని రాసినారు ఎఫ్ఐఆర్లో. వ్యక్తిగత ఖర్చులు ఏం వ్యక్తిగత ఖర్చులు ఉన్నాయి వాళ్ళకి? ఏ వ్యక్తిగత ఖర్చులు లేవు. ఎంపీపీ ఎలక్షన్లో జయచంద్రారెడ్డి అనే అతను, ఆ ఊరు అతను ఎంపీటీసీలని దీన్ని తీసుకొని పోయినారు. మోటివ్ అదే, హత్యకు మోటివ్ ఎంపీటీసీలు తీసుకుపోయితే ఎంపీటీసీలు తీసుకుపోయిన ఉద్దేశంతో వీళ్ళు పోయి జయచంద్రారెడ్డినంత గొడవ చేసినందుకు, గొడవ చేస్తే ఆ గొడవకే వీళ్ళు ఇడిపించకపోయినారు. లింగమయ్య మిగతా ఊర్లో కొంతమంది ఇడిపించకపోతే అదే విషయమే కచ్చ పెట్టుకొని ఆ పిల్లోడు ఊరికి పోయేటప్పుడు ఆ పిల్లోడిని రాళ్లతో వేసి మీరు ఆ వాళ్ళని చంపినారు. ఆ విషయం మీరు రాయకోకుండా వ్యక్తిగత ఖర్చులని మీరు రా నువ్వు రాసిండేది సుధాకర్, నువ్వు రాసిండేది ఏంది? వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయ భేదాలతో వాళ్ళు చంపుకున్నారా? అభిప్రాయ భేదాలంటే చంపుకుంటారా? అభిప్రాయ భేదాలంటే చంపుకుంటారా? నువ్వు రెచ్చగొట్టి చంపించినావు. నీ నీ అంత వాళ్ళు ఎందుకు ధై వాళ్ళకి ఎందుకు అంత ధైర్యం వచ్చిందంటే మా పిన్నమ్మ ఉంది, మా అక్క ఉంది, మా మా అత్త ఉంది అని వాళ్ళు ధైర్యంగా చంపినారు. నువ్వు ఉన్నావు, నేను ఇగో ఇట్లా సుధాకర్ యాదవ్ లాంటి వాళ్ళు వెనకేసుకొచ్చుకుంటారు, ఎఫ్ఐఆర్ని గబ్బు పట్టించి కేసు లేకుండా చేస్తారనే ఉద్దేశంతోనే మీరు ఇట్లా చేసినారు. మీరు వాస్తవమా కదా? అంటే మీరు చట్ట వ్యతిరేకమైన పనులు చేసి నువ్వు చట్టం గురించి కాకమ్మ కబుర్లు చెప్తావు. ఎట్లమ్మా తల్లి, మా కురువల మీద పడదమ్మా తల్లి, నీకు దయచేసి మొక్కుతాను. కురువళ్ళు ఏం చేసినారమ్మా? నీ కోట్లేసి గెలిపించినారు, మీరు ఇంత ఆస్తులు సంపాదించుకుంటారు. కురువళ్ళ పుణ్యము, బోయళ్ళ పుణ్యము, మాదిగోళ్ళ పుణ్యమే తల్లి. నువ్వు నువ్వు అది గుర్తుపెట్టుకోమ్మా. అది గుర్తు పెట్టుకోకుండా నువ్వు మా బోయల్ని ఎంతమందిని చంపించిన కురువల మీద డేట్ల ప్రకారం చెప్తాను. నీ మొగుడు నువ్వు చేసిండేటివన్నీ తెలీదా? నీ మొగుడు నువ్వు బతికిపోయినాడంటే, ఇన్ని రోజులు బతికిపోయినాడంటే మావోయిస్టు పటేల్ సుధాకర్ రెడ్డి పుణ్యము, కాళ్ళు పట్టుకొని బతికిపోయినాడు. మీరు చెప్తే సత్యం గురి సత్యం ఫోటో పెట్టుకోవాలి మీ ఇంట్లో. నేను నాతో నోరు ఇప్పేద్దండి, చాలా తెలుసు నాకు అన్నీ, అవన్నీ మాట్లాడదలుచుకోలేను నేను. మా గురువు లింగమయ్యకి న్యాయం చేయకపోతే చట్టపరంగానే చట్టబద్ధంగానే కోర్టులో పోరాడి శిక్ష చేయించే వరకు వదిలిపెట్టు.